Anantha Viswam.
NASA యొక్క జేమ్స్ వెబ్ టెలిస్కోప్ విశ్వం గురించి మనకి, మన శాస్త్రవేత్తలకి ఉన్న వ్యూని కంప్లీట్గా చేంజ్ చేస్తుంది. ఖగోళ వస్తువులను అపూర్వమైన వివరాలు, డీటెయిల్స్తో వెల్లడిస్తుంది. James Webb telescope observations galaxy formation నుంచి స్పేస్ టైం ఫండమెంటల్ నేచర్ దాకా మన శాస్త్రవేత్తలకి ఈ కాస్మోస్ మీద ఉన్న అవగాహనని తారుమారు చేస్తుంది. వీటిలో ముఖ్యంగా విశ్వం పుట్టినప్పుడు రూపుదిద్దుకున్న ఎర్లియర్ గ్యాలక్సీల డిస్కవరీ మరియు వాటి రొటేషన్లో ఉన్న unusual pattern. James Webb telescope big bang తర్వాత 250 మిలియన్ సంవత్సరాల తర్వాత ఏర్పడిన గ్యాలక్సీని కనుగొంది. ఆ గ్యాలక్సీ పేరు ZGS Z140. ఈ గ్యాలక్సీ డిస్కవరీ అసలు గ్యాలక్సీస్ ఎలా ఫామ్ అయినాయి అనే థియరీనే ఛాలెంజ్ చేస్తుంది. అది ఎలాగో చూద్దాం. సాధారణంగా మిల్కీ వే, మన పాలపుంత లాంటి గ్యాలక్సీలు బిగ్ బ్యాంగ్ సంభవించిన బిలియన్ సంవత్సరాల తర్వాత ఏర్పడినవిగా భావిస్తారు. కానీ James Webb telescope ZSGS Z140 లాంటి స్పైరల్ గ్యాలక్సీలని బిగ్ బ్యాంగ్ సంబంధించిన కొన్ని ఏళ్లకే, అనగా 250 మిలియన్ సంవత్సరాలులోనే గుర్తించింది. ఈ దశ యూనివర్స్ యొక్క బాల్యంగా అనుకోవచ్చు. ఇలా స్పైరల్ గ్యాలక్సీలు యూనివర్స్ యొక్క తొలి దశలోనే ఏర్పడటం చాలామంది శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ ఎర్లియర్ గ్యాలక్సీలు బిగ్ బ్యాంగ్ సంభవించిన తొలి దశలోనే ఏర్పడి ఉండకూడదు. కానీ వీటిని James Webb telescope big bang సంబంధించిన తొలి దశల్లోనే వీటి ఉనికిని చాటి చెప్పింది. గెలాక్సీల ఫార్మేషన్ ఒక ఎత్తు అయితే గెలాక్సీల యొక్క రొటేషన్ ఇంకొక ఛాలెంజ్గా శాస్త్రవేత్తలకు నిలుస్తుంది. అది ఏమిటో చూద్దాం. Lior Shamir, Kansas State University researcher. ఈయన జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ యొక్క advanced deep extra galactic survey ఇమేజెస్ను analyse చేశారు. ఆ అనాలిసిస్లో మొత్తం 263 గ్యాలక్సీల రొటేషన్లను అబ్జర్వ్ చేశారు. అలా అబ్జర్వ్ చేయగా వాటిలో 2/3 వంతు గ్యాలక్సీలు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతున్నాయి. ఇక మిగిలిన 1/3 వంతు గ్యాలక్సీలు కౌంటర్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతున్నాయి. అనగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో దాదాపు 175, కౌంటర్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో దాదాపు 83 గ్యాలక్సీలు తిరుగుతున్నాయి. కానీ ఇప్పటిదాకా మనకు తెలిసిన సూత్రాల్లో ఒక ర్యాండమ్గా పుట్టుకొచ్చిన యూనివర్స్లో క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఎన్ని గ్యాలక్సీలు ఉండాలో అన్నే కౌంటర్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కూడా ఉండాలి. కానీ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ పరిశోధనలో తెలియంది ఏంటంటే గ్యాలక్సీ యొక్క clock wise, anti clock wise డైరెక్షన్లో కూడా వ్యత్యాసం ఉంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే ఈ వ్యత్యాసానికి కారణం ఏంటి? అదే కాక ఈ వ్యత్యాసం యూనివర్స్ యొక్క అసలైన స్ట్రక్చర్ మీద, వాటి పుట్టుక మీద కూడా ప్రశ్నలు లేవదీశాయి.
ఇలా జేమ్స్ వెబ్ టెలిస్కోప్ కొత్త డిస్కవరీలు, కొత్త థియరీస్కి రూపం దాల్చాయి. ఆ కొత్త థియరీలు ఏం చెప్తున్నాయంటే, మన యూనివర్స్ మొత్తము ఒక బ్లాక్ హోల్ లోపల ఉంది. ఆ బ్లాక్ హోల్ యొక్క రొటేషనే మన యూనివర్స్ కూడా ఫాలో చేస్తుంది. ఈ థియరీని బ్లాక్ హోల్ కాస్మాలజీ థియరీ అని అంటారు. ఇలా జేమ్స్ వెబ్ టెలిస్కోప్ యొక్క పవర్ఫుల్ ఇమేజ్ క్యాపబిలిటీస్ ఎప్పటికప్పుడు సైంటిస్ట్స్కి కొత్త డేటా ఇస్తూనే ఉంది. దాని ప్రకారం మన పాత థియరీలు ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉన్నాయి.